హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు మనకు తమ్నేల్లోనే అర్థమైపోతుంది కదా మన కర్రీ ఏంటనేది. సో ఎగ్ కుర్మా అండి. ఈ ఎగ్ కుర్మా అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్లో చూపించేస్తాను. సరే, ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక మందమైన కడాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని దీనిలో ఒక 200 గ్రామ్స్ ఆనియన్స్ అనేవి, 200 గ్రాముల ఉల్లిపాయలు అనేవి సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేయించుకుంటున్నానండి. సో ఇవి ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా, అలా ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెడీ చేసుకోవాలి. సో చూడండి, నాకు ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోయినాయి. ఇవి ఒక 10 నిమిషాలు కనుక మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఫ్రైడ్ ఆనియన్స్ అనేవి రెడీ అయిపోతాయి. సో వీటిని నేను వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని దానిలో ఒక స్పూను కారం, పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం కూడా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఈ కర్రీ కోసం 8 గుడ్లను ఉడికించుకుని తీసుకుంటున్నానండి. సో ఈ ఎగ్స్ అనేవి ఈ ప్యాన్లో వేసుకున్నాను. దీనిలో వేసినటువంటి ఉప్పు, కారం ఈ ఎగ్స్కి పట్టే విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. గరిటతో తిప్పకుండా నేను వీడియోలో చూపిస్తున్నట్లు అలా కలుపుకోండి. సో ఇక్కడ పైన ఒక మనకి ఎగ్స్ వేగినట్టు ఒక లేయర్ లాగా ఫామ్ అయ్యేటట్లు మనం వాటిని వేయించుకోవాలి. వాటిని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ చూడండి, నేను వేయించుకున్నటువంటి ఆనియన్స్ అండి. వీటిని ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ ఉన్నాయో. సో వాటిని నేను ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే ఒక 10 నుంచి 15 జీడిపప్పులు అనేవి వేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు పెరుగు అనేది వేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా మెత్తని పేస్ట్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ పలుకులు లేకుండా చూసుకోండి. మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటేనే మనకి ఆ కుర్మాకు సంబంధించినటువంటి గ్రేవీ అనేది చక్కగా వస్తుందండి. సో ఈ పేస్ట్ నేను ఇంకా బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకుని దీనిలో ఒక 50 ml, ఒక 50 గ్రాముల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. సో ఆయిల్ కాగిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల చెక్క, 2 యాలకులు, 7-8 మిరియాలు, 4 లవంగాలు, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. సో ఇవి ఎలా ఫ్రై అవ్వాలి అంటే మనకి బ్రౌన్ కలర్ వస్తుంది కదా, సో ఆ బ్రౌన్ కలర్ అంటే ఉల్లిపాయ మొత్తం కూడా బాగా మెత్తపడే విధంగా మనం వాటిని వేయించుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. మొత్తాన్ని కూడా ఒకసారి కలుపుకుంటున్నాను.
నెక్స్ట్ మూత పెట్టుకుని వీటిని కొద్దిసేపు 2-3 నిమిషాల పాటు వేయించుకున్నాను. చూడండి, అడుగు పట్టకుండా, అంటే హై ఫ్లేమ్లో పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే మీరు చేసుకోండి. అడుగంటకుండా వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో అడుగంటకుండా ఒకసారి చూసుకుంటూ మీరు కలుపుకోండి. ఇక్కడ మనం నీళ్ళేం వేయలేదు కదా, ఆయిల్లోనే ఉడుకుతుంది కాబట్టి అడుగు పడుతుంది, అడుగు పట్టకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను కారం స్పూన్ వేసి నేను ఒక పావు టీ స్పూన్ వేసుకున్నానండి. ఈ స్పైసీ అనేది కారం అనేది మీరు తినేదాన్ని బట్టి, నేను వేసిన మసాలా దినుసులు కానీ కారం కానీ ఏవైనా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. సో ఒక స్పూను సాల్ట్ కూడా వేసి కలుపుకుంటున్నాను. కొంతమంది ఎక్కువ మసాలాలు తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి తక్కువగా తినేవాళ్ళు కారం కానీ మసాలా కానీ వేసుకోండి. చూడండి, నాకు మొత్తం కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. తర్వాత దీనిలో 2 పెద్ద సైజు టమాటాలు ప్యూరీ లాగా చేసుకుని వేసుకుంటున్నాను. ప్యూరీ అంటే ఏం లేదండి, టమాటాలు మిక్సీలో వేసుకుని మెత్తగా పట్టుకుని వేసుకోవడమే, అదే ప్యూరీ. సో ఇప్పుడు నేను మొత్తం కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటున్నాను. ఎలా ఉడికించుకోవాలి అంటే ఈ మిశ్రమంలో నుంచి ఆయిల్ అనేది బయటికి సపరేట్ అవ్వాలండి. సో ఆ విధంగా మనం వాటిని ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ఇందాక మిక్సీ వేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ ఉంది కదా, ఆనియన్ కాజు కర్డు పేస్ట్ ఉంది కదా, ఆ మొత్తాన్ని కూడా వేసి కలుపుకుంటున్నాను. సో కొద్దిగా వాటర్ అనేది వేసి కలుపుకున్నాను. మొత్తం కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. సో మీరు ఎంత తింటే దాన్ని బట్టి మీరు వేసుకోండి. 2 పెద్ద పచ్చిమిరపకాయలు సన్నం చీలికలుగా చీల్చుకుని వేసుకున్నాను. సో మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. సో ఓకే, మీరందరూ కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఒక half teaspoon garam masala, half teaspoon chicken masala, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాను. సో ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియంలోనే పెట్టుకుని మీరు ఈ ప్రాసెస్ అనేది చేయాలండి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. సో మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సిమ్ టు మీడియంలో పెట్టుకుని ఫ్లేమ్ అనేది మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు దీని నుంచి ఆయిల్ అనేది సపరేట్ అయినట్లు మనకు కనిపిస్తుంది కదా. ఏ గ్రేవీ కర్రీలో అయినా సరే ఫస్ట్ గ్రేవీ అనేది ఉడికించుకునేటప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యే విధంగా మనము వేయించుకుంటే కనుక అది చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇప్పుడు మూత తీసి చూసాం కదా ఏ విధంగా ఉందో. లాస్ట్లో నేను కొద్దిగా కసూరి మేతి అనేది వేస్తున్నాను. సో ఉంటే మీరు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్నటువంటి ఎగ్స్ అనేవి దీనిలో వేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎగ్స్ అనేవి విరిగిపోకుండా చక్కగా గరిటతో కలుపుకోండి. ఈ స్టేజ్లో అయినా మీరు దీన్ని వడ్డించుకుని తినొచ్చండి. ఇక్కడ నేను కుర్మా చేస్తున్నాను కాబట్టి కుర్మా కోసం ఒక గ్లాసు వాటర్ అనేది వేస్తున్నాను. మీరు పలుచగా తింటారా, తిక్కుగా తింటారా ఏదనేది మీ ఇష్టాన్ని బట్టి అక్కడ మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ వాటర్ యాడ్ చేసుకుని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నానండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువయింది. ఒకసారి సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం తక్కువగా వేసుకుని లాస్ట్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక 2-3 నిమిషాలు నేను ఉడికించుకున్న తర్వాత ఆ కూర అనేది ఎంత బాగా ఉడికిందో. సో ఇప్పుడు దీనిలో కొద్దిగా కొత్తిమీర అనేది వేసుకున్నాను. నాకు ఎగ్ కుర్మా అనేది రెడీ అయిపోయిందండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు నేను చెప్పిన టిప్స్ని పాటిస్తూ మీరు కనుక చేసుకున్నట్లయితే మంచి ఎగ్ కుర్మాని మీరు తయారు చేసుకోవచ్చు. గ్రేవీ కూడా చూడడం ఎంత బాగుందో, నాకు రెడీ అయిపోయిందండి. సో దీన్ని చపాతీలోకైనా, రోటీలోకైనా, వైట్ రైస్లోకైనా, లేదా పులావ్లోకైనా, సో దేంట్లోకైనా సరే ఈ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. సో మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి, నాకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి కొంతమందికి రీచ్ అవుతాయండి. ఓకేనండి, బాయ్.